తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. ప్రధాని పర్యటన ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయని మంత్రి నారాయణ తెలిపారు. రవాణా, పార్కింగ్ ఎంతో కీలకమని ఆయన అన్నారు. వర్షం వస్తే పార్కింగ్కు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయం చూడాలని సీఎం సూచించారు. దీనిపై పోలీస్ అధికారులకు ఆదేశాలిచ్చామని నారాయణ అన్నారు. ఈ మేరకు మూడు వేల బస్సులు, వంద కార్లకు పార్కింగ్ ఏర్పాట్లు ముందుగా చేశామని అన్నారు. ఐదు లక్షలకు పైగా జనాభా వచ్చే అవకాశం ఉండడంతో పార్కింగ్కు మరిన్ని ప్రాంతాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రోటోకాల్ ప్రకారం అందరికీ ఆహ్వానం పలుకుతున్నామని అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో ముందుకు వెళ్తున్నామని నారాయణ అన్నారు.
భారత ప్రధాని రెండవ తేదీ ఈవినింగ్ మూడు గంటల ఇరవై నిమిషాలకి వస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అధికారులు చాలా చక్కగా మెజారిటీ ఈరోజుకి కంప్లీట్ చేశారు. బహుశా ఈరోజు ఈవినింగ్కి అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ఈవినింగ్కి కంప్లీట్ చేస్తారు. నిన్నటికి వాళ్ళైతే చాలా చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఒకటి, పార్కింగ్, ఈ రెండు విషయాలనే ప్రతిరోజు రెండు పూట్ల అటు పోలీస్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, సిఆర్టీ అధికారులు, అటు కలెక్టర్లు అందరూ డిస్కస్ చేస్తున్నాం. అది కూడా ఒక కొలిక్కి వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రెయిన్ వస్తే, వర్షం వస్తే పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చూడమన్నారు. దానికి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒకవేళ రెయిన్ ఏదన్నా వచ్చి పార్కింగ్, ఎందుకంటే ఇది బ్లాక్ కాటన్ సాయిల్, పార్కింగ్లో పెట్టలేకపోతే ఇక్కడ రోడ్లు ఉన్నాయి. సిఆర్డీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల కిలోమీటర్లు రోడ్స్, ట్రంక్ రోడ్స్, అంటే ఒక లేయర్, రెండు లేయర్, మూడు లేయర్లు వేస్తున్నారు. వాటిలన్నింటినీ పర్సూ చేసుకోమన్నాం. వాటి మీద పెట్టుకునేటట్టుగా ఆల్టర్నేట్ ప్లాన్ బిని దాన్ని ఈరోజు యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం లోపల ఆల్రెడీ ఒక మూడు వేల వెహికల్స్, మూడు వేల బస్సులు, ఒక వెయ్యి కార్లు పెట్టడానికి ఆల్రెడీ ప్లాన్ చేశారు. అలా కాదు, ఐదు లక్షల పైగా ప్రజలు వచ్చేటప్పుడు వెహికల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అందువల్ల దానికి తగ్గట్టుగా యాక్చువల్గా చేయమన్నాను. వారి వాళ్ళ ఈవినింగ్ కల్లా సుమారు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల బస్సులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా కార్లు అవి తీసుకుంటే ఒక మూడు వేలు పైగా వస్తాయని పార్కింగ్ ఏర్పాటు చేశారు.
అయితే రెయిన్ ఏదైనా వచ్చి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ ప్లాన్ బి దాన్ని యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ చేశారు. ఇవాళ మధ్యాహ్నం కల్లా మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూర్చొని వర్క్ చేస్తామన్నారు. ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని, ఫుడ్ కానీ, వాటర్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు అధికారులు తీసుకుంటున్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగ సభకు రాజధానిలో అన్ని గ్రామాల్లో కూడా అందర్నీ సభకు రమ్మని ఆహ్వాన పత్రికలు కూటమి నాయకులు అందజేస్తున్నారు. ఉద్దండ్రాయనపాలెం గ్రామంలో మాజీ సర్పంచ్ బత్తుల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో తొలుతగా రామాలయంలో ఆహ్వాన పత్రిక అందజేశారు. అనంతరం గ్రామంలో మహిళలు బొట్లు పెట్టి ఆహ్వాన పత్రికలతో సభకు రమ్మని ఆహ్వానించారు. అన్ని గ్రామాల్లో కూడా కూటమి నాయకులు ఆహ్వాన పత్రికలు ప్రజలకు అందజేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి వస్తున్న సందర్భంగా రోడ్డు మార్గాలు ఇరువైపులా పూల మొక్కలతో పచ్చదన వైభవంను ఏర్పాటు చేసి అందంగా తీర్చిదిద్దారు.